తమ ఉద్యోగాలను క్రమబద్ధీకరించాలంటూ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మహార్యాలీ నిర్వహించారు. టిపిసిసి హోదాలో రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు తమ ఉద్యోగాలను సీఎం రేవంత్ రెడ్డి పర్మనెంట్ చేసి పే స్కేల్ వెంటనే అమలు చేయాలంటూ సంగారెడ్డి ఐబీ నుండి జిల్లా కలెక్టరేట్ వరకు ప్లకార్డులు ప్రదర్శిస్తూ సమగ్ర శిక్షణ ఉద్యోగులు భారీ ర్యాలీ నిర్వహించారు.
మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా.
మధురనేని శేషాద్రి, నేను రాష్ట్ర జాక్ జైన్ సెక్రటరీగా మాట్లాడుతున్నా. విషయం ఏంటంటే, పోయిన సంవత్సరం ఆ ముఖ్యమంత్రి గారు, పోయిన సంవత్సరం గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రెగ్యులరైజ్ చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పారు. కాబట్టి పోయిన సంవత్సరం 22 రోజులు సకల మేము కూడా ఇక్కడే సమ్మె చేయడం జరిగింది కలెక్టరేట్ దగ్గర. కాబట్టి మేము దీక్షలు చేస్తుంటే గౌరవనీయులు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పోయిన సంవత్సరం 33 జిల్లాలలో దీక్ష చేస్తున్నప్పుడు వరంగల్లోని ఏకశిల పార్కు దగ్గరికి వచ్చి ఆయన పిసిసి అధ్యక్షుని హోదాలో ఉండి ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీ సమస్యలు పెద్ద సమస్యలు కాదు, ఛాయ్ తాగే సమయంలో నేను పిలిపించి మాట్లాడి మీ సమస్యలు పరిష్కరిస్తామని ఏకశిల పార్కు దగ్గర రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. మేము అదే అడుగుతున్నాం, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. మేము మొన్న ఇందిరా పార్కు దగ్గర ధర్నా చేసి చెప్పినాం, 15 రోజులలో మీరు ఒకవేళ మా సమస్యలు పరిష్కరించకుంటే మేము ఖచ్చితంగా సమ్మెకు వెళ్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు మాది 28 రోజులు మా దీక్షలు చేయబట్టి మేము ముఖ్యమంత్రి గారికి కావచ్చు, మంత్రుల గారికి కావచ్చు, మా ఉపాధ్యాయ సంఘాల ద్వారా అనేక రకాలుగా రిప్రజెంటేషన్లు ఇవ్వడమే కాకుండా ముఖ్యమంత్రి గారికి మా సమస్యను చేరవేసినాం. అయినా నిన్న ముఖ్యమంత్రి
సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ని మరియు కంప్యూటర్ ఆపరేటర్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఇప్పటిదాకా మనము చూస్తూనే ఉన్నాం, గత 29 రోజులుగా ప్రతి 33 జిల్లాల్లో తెలంగాణ రాష్ట్రంలో సమ్మె జరుగుతున్నప్పుడు సీఎం గారు ఇది ప్రజాపాలన, మీరు ముందు ఉంటే సమస్యలు చెప్పుకోండి, తర్వాత చర్చలకు కానీ ఏదైనా పిలిచినప్పుడు మమ్మల్ని ఏమంటున్నారంటే మీరు సమ్మెకి వెళ్ళొద్దు, రోడ్లు ఎక్కొద్దు అంటారు, చర్చలకు రమ్మంటారు. కానీ మేము 30 రోజుల నుంచి చేస్తున్నా, ఇక్కడ ఆడబిడ్డలు చేస్తున్నా కూడా మీకు చర్చలు ఇవ్వడానికి సమయం దొరకట్లేదా? మిగతా వాటికి స్పందించే టైం ఉంటుంది కానీ పేద విద్యార్థులు, కస్తూర్బా గాంధీ చదివే విద్యార్థులు అక్కడ time table, SSC time table, inter time table వచ్చినా కూడా అక్కడ చదువులు సాగకపోవడం వల్ల మీరు స్పందించడానికి టైం దొరకలేదా? మిగతా వాటికి టైం దొరికినప్పుడు మాకు దొరకడం లేదా అనేది మేము క్వశ్చన్ చేస్తున్నాం. నిన్న అంటున్నారు మీరు ఇది కేంద్ర ప్రభుత్వ స్కీమ్, కేంద్ర ప్రభుత్వ స్కీమ్ అయితే మరి రాష్ట్ర ప్రభుత్వం ఎలా నియమించుకుంటుంది? ప్రతి దాంట్లో కూడా 60-40 ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం అనేది డబ్బులు ఇస్తుంది. ఓకే, దాన్ని ఖర్చు చేయాల్సిన బాధ్యత ఎక్కడ ఉందంటే స్టేట్ మీద ఉంటుంది. నియామక విషయంలో కానీ ఏదో సర్వీస్ విషయంలో కానీ పూర్తి అధికారాలు మన స్టేట్ ప్రభుత్వం మీదనే ఉంటుంది. కాబట్టి అలాగే మన ఎన్ఆర్ఈజెస్ కానీ మరియు సెర్పు ఉద్యోగులకు కూడా పే స్కేల్ ఇవ్వడం జరిగింది. అంటే ఇవి స్కీమ్స్ కావా? మరియు సమగ్ర శిక్ష ఉద్యోగుల విషయంలో స్కీమ్ అని ఎందుకు అంటున్నారు మీరు? ఇక్కడ ఉన్న కస్తూర్బా విద్యాలయాలు ఉన్నారు, స్కీమ్ పోయినప్పుడు మీరు పోతారని అనుకుందాం. మరి కస్తూర్బా ఉద్యోగాలలో ఉన్న ఉద్యోగులలో బిల్డింగ్ అనేటివి బిల్డింగ్ కూడా కూలగొడతారా? మండల విద్యాధికారి ఉన్నారు, మండల
సమగ్ర శిక్ష ఉద్యోగులుగా పనిచేస్తున్నాము, వెట్టి చాకిరిగా చేస్తున్నాము. మా పిల్లల్ని కూడా ఇంట్లో వదిలేసి, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు బెడ్ మీద వదిలేసి, అక్కడ స్కూల్లో ఉండే పిల్లల్ని మా పిల్లలుగా సేవలు చేస్తూ మేము ఇన్ని రోజులు చేస్తున్నాము. చంటి బిడ్డల్ని తీసుకొని కూడా టెంట్ కింద గత 29 రోజులుగా ఇక్కడ చేస్తున్నాము. గత సంవత్సరం కూడా గత పాలనలో కూడా మేము 22-3 రోజులు చేశాము. అయినా ప్రభుత్వం మమ్మల్ని నీరు కార్చింది. కాంట్రాక్ట్ వ్యవస్థనే లేకుండా చేస్తామని చెప్పిన సీఎం కేసీఆర్ కూడా మమ్మల్ని స్పందించలేకుండా చేశారు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి సారు మహిళల కోసం ఉచిత బస్సు పథకాలను పెడుతున్నారు. ఇక్కడ కూడా మహిళలు ఉంటారు, కానీ ఆయనకు మహిళలుగా మేము కనిపిస్తలేమేమో, ఛాయ్ కూడా ఇంకా తాగుతలేడేమో. మా పరిస్థితి ఇట్లుంటాయి, చాలా ఘోరంగా ఉంటాయి. నిత్యావసర వస్తువులు చూస్తే రోజు రోజు కొండెక్కిపోతున్నాయి. మాకు వచ్చి 20,000 జీతం, 15,000 జీతం, 7,000, ఒక్కొక్కరికి 7,000 కూడా జీతాలు ఉంటాయి. ఎలా బతకాలి? ఇంకొకటి మాకు ఏజ్ కూడా అయిపోయింది. ప్రభుత్వ ఉద్యోగాలు కూడా రాయలేని పరిస్థితిలో మేము ఉంటాము. ప్రభుత్వం స్పందిస్తే ఎంతైనా చేయగలుగుతారు. సీఎం గారు అనుకుంటే వెంటనే స్పందించి మా కోరికలు మేమేం అడుగుతున్నాం, రెగ్యులరైజ్ కాకుండా కనీసం పే స్కేల్ తీసి మీకు ఇస్తామని ఒక శుభవార్తలాగా చెప్పాలని ఈరోజు తెలంగాణ బిడ్డలంతా ఎదురు చూస్తున్నాం. ఎన్నో ఉద్యమాలు చేసిన ఈ తెలంగాణ గడ్డ మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటలేదు? 33 మంది ఇప్పటికీ ముగ్గురు చనిపోయారు, ఇద్దరు కూడా చనిపోయారు, ఆడవాళ్ళు కూడా. ప్రభుత్వం ఇంతవరకు కూడా స్పందించలేదు. దయచేసి మీ మీడియా ద్వారా మాకు పదే పదే చూపించి మా కోరికలు నెరవేర్చి మా ఉద్యమాన్ని నిరూపించాలని. అక్కడ పిల్లలు కూడా విద్యార్థులు మా కోసం స్కూళ్ళలో ఎదురు చూస్తున్నారు. మా మేడం వాళ్ళు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు, కానీ వాళ్ళు కూడా మాకు సపోర్ట్ ఉన్నారు, పిల్లలు, పేరెంట్స్. కానీ ప్రభుత్వం ఎందుకు సపోర్టుగా ఉండలేదో ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, వేడుకుంటున్నాం, కన్నీళ్లతో వేడుకుంటున్నాం. మా కోరికలు నెరవేరుస్తారు, పే స్కేల్ ఇప్పించగలని కోరుతున్నాం.
అంటే గత 20 సంవత్సరాల నుంచి మేము చాలా కష్టపడుతున్నాము. ఎస్ఎస్ఏ ఉద్యోగులము రాత్రనక పగలనక మా ఫ్యామిలీని కూడా అందరినీ వదిలేసి కూడా మేము చాలా కష్టపడుతున్నాము. సీఎం గారు దయచేసి మీరు స్పందించాలి. మేము కోరుతున్న అన్ని మీరు ఇచ్చిన హామీనే కోరుతున్నాం సార్. మేము మిమ్మల్ని దాటి ఎక్కడికి వెళ్ళట్లేదు. దయచేసి మా పైన దయ కలిసి మాకు రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాం సార్. అప్పటి వరకు మాకు పే స్కేల్ ఇవ్వగలరు. ఈ రాజకీయాలకు అతీతంగా మేమేం ఇన్వాల్వ్మెంట్ అవ్వట్లేదు సార్. ఇది మా స్వతహాగా ఎస్ఎస్ఏ ఉద్యోగులం అందరం కలిసి ఏకతాటిపైన ఉద్యమాన్ని నడిపిస్తున్నాం. దయచేసి మాకు మా హక్కులు, మా డిమాండ్లను మీరు దయచేసి మాకు ఇవ్వగలరని మా ఎస్ఎస్ఏ సంఘం నుంచి మనస్ఫూర్తిగా అందరం కూడా కోరుకుంటున్నాం సార్. 28 రోజులు గడుస్తుంది, రోడ్డు మీద ఉన్నాం సార్. కొంచెం గమనించండి సార్, మాకు ఇవ్వగలరని కోరుకుంటున్నాం sir. Thank you, thank you very much.